నమస్కారం. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని ఉత్పన్న ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఉత్పన్న ఏకాదశి సందర్భంగా విష్ణువు అర్చన చేసిన, విష్ణు ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించిన, ఏకాదశి వ్రతం ఉన్న విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ఉత్పన్న ఏకాదశికి సంబంధించిన పురాణ కథను మనం పరిశీలించినట్లయితే, ఒకానొక సమయంలో మురాసురుడు అనే పేరు కలిగినటువంటి రాక్షసుడు దేవతలను ఋషులను తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్న తరుణంలో శ్రీ మహావిష్ణువు ఆ మురాసురుడు అనేటటువంటి రాక్షసుడిని సంహరించటానికి కొన్ని వేల సంవత్సరాల పాటు యుద్ధం చేస్తాడు. అయితే ఎన్ని వేల సంవత్సరాలు గడిచినా ఆ మురాసురుడు అనేటటువంటి రాక్షసుడు విష్ణువు చేతిలో సంహరించబడకుండా విష్ణువుతో యుద్ధం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో యుద్ధానికి కొద్దిగా ఖాళీ తెచ్చుకొని విశ్రమించాలనేటటువంటి ఉద్దేశంతో శ్రీ మహావిష్ణువు ఒక కొండ గుహలోకి ప్రవేశించి కొండ గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో విష్ణువుని వెతుక్కుంటూ మురాసురుడనేటటువంటి రాక్షసుడు కూడా ఆ కొండ గుహలోకి ప్రవేశిస్తాడు. అలా మురాసురుడు కొండ గుహలోకి ప్రవేశించగానే విష్ణువు విశ్రాంతి తీసుకుంటున్నటువంటి తరుణంలో విష్ణువు శరీరం నుంచి ఒక అందమైనటువంటి కన్య విష్ణువు తేజస్సుతో ఆవిర్భవించి, విష్ణువు విశ్రాంతి తీసుకుంటున్నాడు కాబట్టి మురాసురుడితో యుద్ధం చేసి ఆ మురాసురుడు అనేటటువంటి రాక్షసుడిని సంహరిస్తుంది. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు తన శరీరం నుంచి, తన తేజస్సు నుండి, తన అంశస్వరూపంగా ఆవిర్భవించినటువంటి ఆ కన్యకు ఏకాదశి అని నామకరణం చేస్తాడు. శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఆ విధంగా ఆ కన్య ఆవిర్భవించిన రోజు కార్తీక మాసం బహుళపక్షం ఏకాదశి తిథి. విష్ణువు అంశతో ఆ కన్య ఉత్పన్నమయ్యింది కాబట్టి, ఆ కన్య ఆవిర్భవించింది కాబట్టి దీనికి ఉత్పన్న ఏకాదశి అనే పేరు వచ్చింది. అలా విష్ణువు శరీరం నుంచి ఉత్పన్నమైనటువంటి ఆ కన్య ఏకాదశి రోజు ఆహారంలో ఉంటుంది. అందుకే ఏకాదశి రోజు ఆహారాన్ని స్వీకరించరాదని పురాణాలలో చెప్పడం జరిగింది. స్వయంగా ఏకాదశి ఆవిర్భవించినటువంటి రోజు ఉత్పన్న ఏకాదశి కాబట్టి ఈరోజు వండిన అన్నాన్ని ఆహారంగా స్వీకరించరాదు. పాలు పళ్ళు మాత్రమే ఆహారంగా స్వీకరించాలి. అందులోనూ ఏకాదశి వ్రతం ఉంటే చాలా మంచిది. ఆహారం స్వీకరించకుండా రాత్రికి జాగరణ చేస్తూ విష్ణునామస్మరణ చేస్తూ మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి మీరు కూడా భోజనం స్వీకరించాలి. అయితే అంత చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు స్వీకరించవచ్చు. దీన్ని హరినక్తం అంటారు. అలా కూడా ఉండలేని వాళ్ళు ఆధునిక కాలంలో అనేక నిరంతర ఆరాట పోరాట వ్యవస్థలో ఉపవాసాలు ఉండలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా విష్ణు మంత్రం చదువుకున్నా కూడా ఉపవాసం ఉన్న ఫలితం, ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఉత్పన్న ఏకాదశి సందర్భంగా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలగాలంటే విష్ణు సహస్రనామ స్తోత్రం చదవటం లేదా వినటం చేయాలి, లేదా విష్ణువుకు సంబంధించిన రెండు ప్రత్యేకమైన మంత్రాలు మనస్సులో స్మరించుకోవాలి. ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే విష్ణవే హ్రీం విష్ణవే నమః. ఈ రెండు మంత్రాలు మనసులో స్మరించుకుంటే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి వ్రతం చేసిన విశేషమైన ఫలితాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గృహంలో కూడా లక్ష్మీనారాయణ చిత్రపటానికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం, తీపి పదార్థాలు కలిపిన పచ్చకర్పూరంతో కూడినటువంటి పదార్థాలు విష్ణువుకు నైవేద్యంగా సమర్పించటం, అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం కోసం తెల్లగన్నేరు పూలతో, నందివర్ధనం పూలతో, తుమ్మి పూలతో, జాజి పూలతో విష్ణువుని పూజించడం ద్వారా విష్ణు కృపకు సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళండి. కార్తీక మాసంలో వచ్చే ఉత్పన్న ఏకాదశి చాలా శక్తివంతమైంది కాబట్టి విష్ణు ఆలయ ప్రాంగణంలో సాయంకాలం పూట దీపాలు వెలిగించుకోవాలి. అలాగే విష్ణు ఆలయంలో రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ ఉత్పన్న ఏకాదశి సందర్భంగా ఉపవాసము, జాగరణ, విష్ణు పూజ ఈ మూడు విధుల్లో ఏ విధిని పాటించినా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. జాగరణ చేస్తే కూడా చాలా మంచిది. ఎవరైనా కార్యాలయాలకు వెళ్ళేవాళ్ళు, వాళ్ళ వృత్తి మీద వెళ్ళేవాళ్ళు, ఏకాదశి ఉపవాసాలు ఉండలేని వాళ్ళు, పూజలు చేసుకోలేని వాళ్ళు, దీపారాధనలు చేయలేని వాళ్ళు రాత్రి మొదటి జాము వరకు, అంటే కనీసం అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు వరకు జాగరణ చేస్తూ విష్ణునామాన్ని స్మరించుకోండి. అలా చేసినా కూడా ఉత్పన్న ఏకాదశి సందర్భంగా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఉత్పన్న ఏకాదశి సందర్భంగా ఏ రెండు విష్ణు మంత్రాలు చదువుకుంటే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో భగవతే విష్ణవే హ్రీం విష్ణవే నమః మంత్రాలు చదువుకోండి. విష్ణు కృపకు సులభంగా పాత్రలు కండి. స్వస్తి.